హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ స్కీమ్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ ప్రభుత్వం అనుసరించిన విధానం వైపే కేంద్ర ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుంది. రెండు వేల నాలుగు నుంచి అమల్లోకి వచ్చిన జాతీయ పెన్షన్ స్కీమ్ ద్వారా ఉద్యోగులు రిటైర్ అయ్యాక వారికి పెన్షన్ చాలా తక్కువ వస్తుందని, పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. నిజానికి రెండు వేల నాలుగులో తీసుకొచ్చిన సిపిఎస్ ప్రకారం ఉద్యోగులు పది శాతం, ప్రభుత్వాలు పది శాతం పెన్షన్ నిధికి జమ చేస్తాయి. మార్కెట్ ఆధారిత రిటర్న్ల ప్రకారం ఆ నిధి నుంచి ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం పెన్షన్ వస్తుంది. మార్కెట్లపై ఆధారపడడంతో ఇంత పెన్షనే వస్తుందన్న గ్యారంటీ లేదు. కొందరు ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం బేసిక్ వేతనంలో కనీసం ఇరవై శాతం కూడా పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ మేరకు సిపిఎస్ను రద్దు చేస్తామని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. అయితే సిపిఎస్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయినందున దీనిపై జగన్ ముఖ్యమంత్రి అయ్యాక సుదీర్ఘ కసరత్తు చేశారు. రెండు వేల నాలుగు ముందు ఉద్యోగంలో చేరిన వారికి పాత పెన్షన్ విధానంలో పదవీ విరమణ తర్వాత ఎక్కువ పెన్షన్ రావడం, రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి చాలా తక్కువ పెన్షన్ రావడం వంటి అసమానతలు నెలకొన్నాయి. అలాగని సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానంలోకి వెళ్తే రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలపై భవిష్యత్తులో పెనుభారం పడటమే కాకుండా జీతాలు, పెన్షన్లు చెల్లించలేని పరిస్థితి నెలకొంటుందని ఆర్బీఐ వంటి సంస్థల అధ్యయనాలు పేర్కొన్నాయి. సిపిఎస్లో మార్పులకు కేంద్రం కమిటీ. ఇది ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ నేపథ్యంలో జాతీయ పెన్షన్ స్కీమ్ విధానంలో మార్పులు చేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది. ఉద్యోగులు, ప్రభుత్వం తమ తమ కాంట్రిబ్యూషన్ కొనసాగిస్తూనే రెండు వేల నాలుగు తర్వాత చేరిన ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం మరింత మెరుగైన పెన్షన్ వచ్చేలా మార్గాలను కేంద్ర కమిటీ అన్వేషించింది. ఇందుకు సంబంధించిన సిఫార్సులతో ఇటీవల కేంద్రానికి ఆ కమిటీ నివేదిక సమర్పించినట్లు అధికారులు వర్గాలు తెలిపాయి. ఈ కమిటీ కూడా జగన్ సర్కార్ తీసుకొచ్చిన జీపీఎస్లోని అంశాలనే సిఫార్సు చేసిందని, ఇది దేశానికే ఆదర్శంగా నిలిచిందని అధికారులు వర్గాలు చెబుతున్నాయి. ఇక అప్పట్లో ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో వైఎస్ జగన్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో దేశమే ఈ పెన్షన్ స్కీమ్ను అమలు చేసే పరిస్థితి రాబోతుందని చెప్పారు.
ఇది అక్షరాలా అదే నిజమవుతుంది. జగన్ సర్కార్ చేసిన మార్పులు. రెండు వేల నాలుగు పెన్షన్ సంస్కరణలు కాపాడుతూనే వైఎస్ జగన్ సర్కార్ జాతీయ పెన్షన్ స్కీమ్లో మార్పులు చేస్తూ జీపీఎస్ను తీసుకొచ్చింది. ఇటు రాష్ట్రంపై ఆర్థిక భారం పెద్దగా పడకుండా ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం చివరి నెల బేసిక్ వేతనంలో యాభై శాతం పెన్షన్ గ్యారంటీని జగన్ సర్కార్ ఇచ్చింది. తద్వారా ఏపీజీపీఎస్లో ఉద్యోగులు రిటైర్ అయ్యాక చివరి నెలలో డ్రా చేసిన మూల వేతనంలో యాభై శాతం పెన్షన్కు గ్యారంటీ ఇస్తుంది. అలాగే ఉద్యోగి మరణిస్తే జీవిత భాగస్వామికి హామీ ఇచ్చిన పెన్షన్లో అరవై శాతం పెన్షన్ వస్తుంది. ద్రవ్యోల్బణం ప్రకారం డిఆర్ వస్తుంది. అంతేకాక ఉద్యోగులకు హెల్త్ స్కీమ్ కూడా వర్తిస్తుంది.